హాయ్ అండి, ఈరోజు మనం వెల్లుల్లి పేస్ట్తో కాకరకాయ ఫ్రై చేసుకుందాము. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. కాకరకాయ ఫ్రై వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ముందుగా కళాయి పెట్టుకొని 2 పావులు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు, 3 వెల్లుల్లి రెబ్బలు, 2 రెమ్మల కరివేపాకు, పసుపు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కాకరకాయ ముక్కలు వేసి ఆయిల్లో మొత్తం కలిసేలా కలుపుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. కాకరకాయ ముక్కలు మంచిగా రెడ్ కలర్ వచ్చే, గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్యలో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు వేసుకోవడం వల్ల ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే ముక్కలు మాడిపోతాయండి. మూత పెట్టకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. నాకు ఈ కర్రీ కంప్లీట్గా పూర్తి అవ్వడానికి 1 అవర్ దాకా పట్టిందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి కాకరకాయలు ఎప్పుడైనా. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసాను. నాకు ఒక్క వెల్లుల్లి గడ్డ మొత్తం పట్టిందండి. ఆ పేస్ట్ మొత్తం కలిపి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకున్నాను. తర్వాత 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. 1.5 స్పూన్ కారము, తర్వాత ఉప్పు 1 స్పూన్ వేసుకున్నానండి. ఎందుకంటే నేను ముందుగానే 1 స్పూన్ ఉప్పు యాడ్ చేసుకున్నాను ముక్కలు ఫ్రై అవ్వడానికి, అందుకే ఇప్పుడు 1 స్పూనే వేసాను. ఈ కారము, ఉప్పు, ధనియాల పౌడరు మొత్తం ఫ్రైకి పట్టేలా కలుపుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ టేస్టీ కాకరకాయ వెల్లుల్లి కూర అండి. చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో జలుబు చేసినప్పుడు సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి. అంతే, ఛానల్ని సబ్స్క్రైబ్.